ఇంత హ్యాపీ ఉండే దివి లైఫ్లో ఏదైనా సాడ్ సిచ్యువేషన్, బాగా బాధపడ్డా అంటే అన్నిటినీ ఓవర్టేక్ చేస్తుంది కదా, ఒక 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 టర్నింగ్ ఉంటుంది.
ఏ ఎన్నో ఉన్నాయి అన్ సి సుజీ, అంటే నాకు తెలిసి ప్రతి రోజు ప్రతి అంటే ఏ- ఏ- ఏ రోజుకి ఆ రోజు హ్యాపీ, ఏ ఇయర్కి ఆ ఇయర్ హ్యాపీ, ఏ ఇయర్కి ఆ ఇయర్ సాడ్ ఉంటానే ఉంటాయి మనం ఎదుగుతున్న కొద్దీ.
అబ్బా,
అప్పుడెప్పుడో టెన్ ఇయర్స్ బ్యాక్ మనం చాలా బాధపడిన విషయం ఇప్పుడు చాలా లైట్గా అనిపించవచ్చు, అరే నేను ఆ విషయానికి ఫీల్ అయ్యానా అని.
ఆ టైంలో
ఇప్పుడు నేను రీసెంట్ టైమ్స్లో ఫీల్ అయింది ఏంటంటే ఒక మంచి మూవీ, రవితేజ గారితో ఒక మూవీ, రవితేజ గారి పక్కనే చెయ్యాలి as one of the leads. వచ్చింది, ఓకే అయిపోయింది, అంత అయిపోయింది. నైట్కి నైట్ ఆ అమ్మాయి మారిపోయింది, అంటే నేను నా ప్లేస్లో ఇంకొక అమ్మాయి వచ్చేసింది. నేనేంటంటే ఒక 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 నాకు ఇందాక అనుకున్నాం కదా స్టేజ్ ఫియర్ అని, నాకు చాలా స్టేజ్ ఫియర్ సుజీ, కానీ ఈ మూవీ చేస్తున్నానంటే నాకు చాలా ఇంపార్టెంట్. రవితేజ గారు అక్కడ అండ్ ఆయన పక్కన ఆపర్చునిటీ అంటే it's a very big opportunity for me. ఎలా అంటే ఆ స్పీచ్ ఎలా రెడీ చేసుకున్నానంటే, స్టేజ్ మీదకి వెళ్ళి ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ కావాలని అడిగాను, మీరు నాకు ఇలాంటి ఛాన్స్ ఇచ్చారు అని ఓ డీప్గా ఒక ఎమోషనల్గా స్పీచ్ రెడీ చేసుకున్నా ఈవెన్ బిఫోర్ the movie. ఎందుకంటే నేను ఇప్పటి నుంచి ప్రిపేర్ అవుతే సినిమా అంతా అయిపోయే వరకు నేను స్టేజ్ ఎక్కిన తర్వాత ఇలా మాట్లాడాలి అని.
అప్పటి
నైట్కి నైట్ అమ్మాయి మారిపోయింది సుజీ. ఎంత హారిబుల్ అంటే నా హార్ట్ బ్రేక్ అయిపోయి చాలా ఏడ్చి చాలా ఫీల్ అయ్యి నేను చాలా బాధపడి ఉంటే రీసెంట్ టైమ్స్లో అది.
ఎందుకు ఎందుకు చేంజ్ చేశారు?
ఇంకా ఇప్పుడు అంతే, అమ్మాయిలు అన్నాక మారుతూ ఉంటారు, వాళ్ళ ఒపీనియన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఆమ్, అనుకోని ఉంటారు ఓకే ఇది కరెక్ట్ కాదు, ఈ అమ్మాయి కరెక్ట్ కాదు, మనం ఇంకొక బెటర్ ఆప్షన్ అని అనుకోని ఉంటారు. అలా అవ్వలేదు అంతే. కానీ నాకు అది ఇంపార్టెంట్ ఆప్షన్, అంటే నాకు అది that is the main, that is the big opportunity. And Ravi Teja garu in person is an amazing human being. మా డాడ్ పెద్ద ఫ్యాన్ ఆయనకి. ఆయన నేను I love his movies, Idiot కానీ అసలు ఎంత బాగుంటాయి. ఆయన ఆయన he slang itself is so funny.
Yeah, body లాంగ్వేజ్ దగ్గర నుంచి.
ఆయన ఆయన మా ఆయన ప్రతిదీ ఆయన యాజ్ అ హ్యూమన్ రవితేజ రవితేజ గారితో మాట్లాడితే ఇంకా నచ్చుతారు, ఇంకా ఇంకా నచ్చుతారు. He's very practical, he's a very humble human being. ఆయన లైఫ్ ఆయన చాలా హ్యాపీగా, ఆయన చాలా బాగుంటారు. బట్ ఆయన లాంటి ఒక మంచి పర్సన్తో ప్లస్ ఒక పెద్ద యాక్టర్తో ఒక మూవీ ఆపర్చునిటీ వచ్చి పోయినందుకు హార్ట్ బ్రేక్ అయిపోయింది సుజీ, హార్ట్ బ్రేక్. చాలా ఫీల్ అయిన విషయం రీసెంట్ టైమ్స్లో అదే.